హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసి శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చామండి. ఇది ఎపిసోడ్ ఫోర్ అనమాట. ఈ స్టోర్ నుంచి పట్టు saris, fancy saris and lehengas అన్నీ కూడా వీడియోస్ అందించాను. మంచి రెస్పాన్స్ ఇచ్చారు మీరు. సో ఈ వీడియోలో సూరత్ కలెక్షన్ చూపిస్తున్నాను. చాలామంది మన తెలుగు వాళ్ళు సూరత్కి వెళ్తూ ఉంటారు శారీస్ కోసం. మీరు అంత దూరం వెళ్లకుండా అవే శారీస్ అంతకన్నా తక్కువ బడ్జెట్లో మనకి ఇక్కడ దొరుకుతాయి. సో కంప్లీట్గా సూరత్కి సంబంధించి ఒక సెక్షనే ఉంటుందండి శ్రీదివ్య శారీస్లో, పెద్ద సెక్షన్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏ ప్రైస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ముందైతే సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మన దగ్గర సూరత్ శారీస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
మన దగ్గర సూరత్ ప్రైస్ అయితే వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది.
వన్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, త్రీ థౌజండ్ వరకు ఉంటాయి.
వన్ ఫార్టీ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది.
ఈ సెక్షన్లో మనకి వన్ ఫార్టీ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి.
దాంట్లో
మీరు సెక్షన్ కూడా ఒకసారి చూడొచ్చు, చాలా పెద్ద సెక్షన్ ఉంటుందండి. ఇక్కడ మనకి క్యాటలాగ్ శారీస్
క్యాట్లాగ్స్, డోలా, ఫ్యాన్సీ అన్ని, హై ఫ్యాన్సీ అవన్నీ ఇక్కడ దొరుకుతుంది.
ఎవ్రీథింగ్ దొరుకుతాయి.
ఈ ఫ్లోర్లో దొరుకుతుంది సూరత్ ఐటమ్ అంతా.
ఓకే ఓకే. సో ఇదిగోండి, ఈ కలెక్షన్ ఇప్పుడు మన వీడియోలో కవర్ చేయబోతున్నామండి. ఇదంతా కూడా స్టాక్ అనమాట. మీకు శారీ ప్రైజెస్ అప్రాక్సిమేట్గా చెప్తాము, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. So one forty rupees saris అన్నారు కదా అండి, ఒకసారి చూపిస్తారా?
ఇది one forty
One forty rupees saris అండి. క్యాటలాగ్ ఇట్లా వస్తుంది, సెట్ తీసుకోవాలి, ఏదైనా కూడా సెట్ వైజ్ తీసుకోవాలి మీరు ఇక్కడ. ఇదిగోండి, మామూలుగా చాలా స్టోర్స్లో వన్ ఫార్టీ, హండ్రెడ్, ఫిఫ్టీ అట్లా చెప్తారు కానీ ఆ స్టాక్ అనేది మెయింటైన్ చేయరు. బట్ ఇక్కడ మాత్రం అలా ఏం లేదండి. వన్ ఫార్టీ రూపీస్ అంటే ఇవి ఎన్ని కావాలన్నా మీకు సప్లై చేస్తారు.
క్వాంటిటీలో దొరుకుతుంది.
ఇప్పుడు మనకి వినాయక చవితి ఫెస్టివల్ రన్ అవుతుంది, నెక్స్ట్ దేవీ నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి చాలా మంది లేడీస్ క్యాటలాగ్ శారీస్ ఇష్టపడుతూ ఉంటారు. అవి కూడా బాగా సేల్ అవుతుంటాయి. మనకి ఈ స్టోర్లో క్యాటలాగ్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి క్యాటలాగ్ శారీస్ మన దగ్గర
ఇది మన తక్కువ అంటే తక్కువ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
స్టార్ట్ అవుతుంది? ఓకే, ఇవి సెట్ ఎన్ని తీసుకోవాలి?
ఇవి five five piece తీసుకోవాలి.
Six five pieces, six pieces అట్లా సెట్ తీసుకో.
అవును, ఇది సింగిల్ కలర్ వస్తుంది స్పెషల్గా,
ఓకే, అదే క్యాటలాగ్ ఇంకా మనకి సెట్ అంతా ఒకటే యూనిఫామ్ అంటే ఒకటే శారీస్ వస్తాయండి.
యూనిఫామ్ అయితే వస్తుంది.
సెట్ అంతా ఒకటే శారీ కలర్ కాంబినేషన్ వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇవైతే దీంట్లో ఇదిగోండి మోడల్స్, బ్లూ కాంబినేషన్లో రెడ్ అండ్ గ్రీన్. ఇవైతే దేవీ నవరాత్రులకు చాలా వెళ్తాయండి. ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా అమ్మవారి పూజకు కడతారు కదా, ఇవి కూడా ఉన్నాయి. ఈ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా పూజలకి బాగా వెళ్తాయండి. ఇది కూడా సెట్ వస్తుంది మీకు. ఇట్లా ఫైవ్ పీసెస్, సిక్స్ పీసెస్, ఎంత సెట్ ఉంటే అంత సెట్ తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలన్నా, ఎంత క్వాంటిటీలో కావాలన్నా, ట్వంటీ థర్టీ శారీస్ ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు. మీరు స్టోర్కి వస్తే ఆప్షన్స్ చూసుకోవచ్చండి.
తక్కువ రేట్లో ఇది
ఈ క్యాటలాగ్ శారీస్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ ఉన్నాయంట. సో దీంట్లో మీకు నచ్చిన కలర్, డిజైన్ అన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Three hundred two hundred rupees నుంచి స్టార్ట్ అవుతాయి. ఫైవ్ సిక్స్ హండ్రెడ్ లోపలనే మనకు సెట్ యూనిఫామ్ శారీస్ మనకి టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఆ బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు కూడా ఉంటాయండి.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోయి
కొంతమంది ప్రీమియం ఇష్టపడుతూ ఉంటారు కదా, మీకు ప్రీమియం కలెక్షన్ సేల్ అవుతుంది అనుకుంటే అవి కూడా దొరుకుతాయి. అలాంటి కలెక్షన్ కూడా సెట్ వైజ్ ఇస్తారనమాట, అవి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ట్రెండింగ్ శారీస్, బాందిని డిజైన్లో డోలా శారీస్ అనమాట ఇవి. దీంట్లో కూడా ప్యాటర్న్స్, మోడల్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి, బల్క్లో వచ్చేస్తాయి.
బల్క్లో దొరుకుతాయి చాలా క్వాంటిటీ.
తిరుపతి సేవకి కట్టుకుంటారు కదా, ఈ సేవ్ అవి కూడా సెట్ కావాలన్నా దొరుకుతాయి మీకు.
తిరుపతి సేవకి
అండ్ ఇది కూడా చాలా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి మార్కెట్లో. మనకి ఇట్లా ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా లో ప్రైస్లో ఉంటాయి. మీకు ఒరిజినల్ ప్రైజెస్ చెప్తే మీరు షాక్ అవుతారు అసలు. అప్రాక్సిమేట్గా ఇప్పుడు ఇదైతే మనకి ఫోర్ హండ్రెడ్ లోపే వస్తుంది. మీరు ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేసుకున్న డబుల్ మార్జిన్ వచ్చేసినట్టే మీకు.
ఈజీ డబల్ మార్జిన్ వచ్చేస్తుంది సేల్ వల్ల.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా మీకు దొరుకుతాయి. ఇంకా దీంట్లో దేంట్లో అయినా కూడా ఏ శారీస్ తీసుకున్నా కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి.
డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి, కానీ సింగిల్ కలరే వస్తుంది అవి.
ఇది సింగిల్ కలర్ అండి.
ఇది సింగిల్ కలర్ అన్ని, ఇవి అన్నీ సింగిల్ కలర్స్. ఇవి ఎప్పుడు చూపించిన కలెక్షన్కి
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి యూనిఫామ్ శారీస్ టైప్ అన్నమాట.
క్వాంటిటీలో దొరుకుతుంది. uniform saris
ఓకే, ఇవి కలర్ క్వాంటిటీ ఎక్కువ దొరుకుతుందండి మీకు. దీంట్లో ఇదే పీస్ ఒక ట్వంటీ థర్టీ మోడల్స్ కావాలన్నా దొరుకుతాయి అనమాట. ట్వంటీ థర్టీ పీసెస్ కావాలన్నా దొరుకుతాయి. సో అట్లా మీరు సెట్ వైజ్ ట్వంటీ థర్టీ మీకు మీరు ఎంతమంది అయితే టీం ఉన్నారో అట్లా సెట్ వైజ్ తీసుకోవాలన్నా స్టోర్కి ఒకసారి రండి. వీటితో పాటు అన్నీ దొరుకుతాయండి స్టోర్లో. స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది, ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది కదండి కంప్లీట్గా.
ఫోర్ ఫ్లోర్ ఉంటుంది క్యాటలాగ్ మనకు.
Catalogue pieces. Okay
డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది. తక్కువ అంటే తక్కువ రేట్లో ఇదే క్యాటలాగ్.
ఓకే ఓకే, అన్నీ అలగ్ అలగ్ వస్తాయి అన్నమాట.
ఇలా క్యాటలాగ్ వస్తుంది. ఇవి
ఇది మొత్తం సెట్ తీసుకోవాలి, మీకు సేల్ ఈజీ అవుతుందండి.
వేరే వేరే వస్తుంది.
ఇలా అంటే ఒకటే డిజైన్ కలర్స్ కాకుండా మీకు ఇట్లా అన్ని డిఫరెంట్గా వస్తే సేల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవి అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్ లోపు వస్తాయండి?
ఇది మనకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది క్యాటలాగ్లో.
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. లైట్ వెయిట్లో డైలీ వేర్ శారీస్కి ఇవి బాగా సేల్ అవుతూ ఉంటాయి. దీంట్లో ఇదిగోండి,
ఇదిగోండి దీంట్లో కూడా
దేవీ నవరాత్రులకి పెట్టుబడి శారీస్ కూడా బాగా తీసుకెళ్తారండి. సో అట్లా మీకు లో బడ్జెట్లో కావాలన్నా
ప్రతి ప్రతి ఐటెంకి రేంజ్ చేంజ్ ఉంది. మనకు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది దీంట్లో.
ఓకే, మంచి ప్రీమియం కలెక్షన్.
డిజైన్స్ అన్ని ఎన్ని దాంట్లో క్యాటలాగ్ వస్తాయి. ఇదిగోండి ఈ డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇప్పుడు మీకు.
ఓకే, ప్రతిదానికి ఇట్లా ఉంటుందండి క్యాటలాగ్ ఒక ఫోటో. ఇది చూస్తే మీకు తెలుస్తుంది శారీస్ ఎలా ఉన్నాయి, కట్టుకుంటే ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా వచ్చింది, ఎవ్రీథింగ్ అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా almost three hundred, four hundred, five hundred below వచ్చే శారీస్ అనమాట.
అవును, ఇది ఫ్యాన్సీలో వస్తుంది కొంచెం.
ఇదిగోండి. ఓకే
ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇది డోలా సిల్క్లో వచ్చింది ఇప్పుడు క్యాటలాగ్.
ఓకే,
ఇది కూడా క్యాటలాగే వస్తుంది.
ఇదిగోండి,
ఇదిగోండి
ఈజీగా ఎయిట్ హండ్రెడ్ థౌజండ్కి సేల్ చేసుకోవచ్చండి. కింద జరీ కూడా చూడండి, మంచి క్వాలిటీలో బాగుంది.
త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్.
ఇది మనకి ఫోర్ హండ్రెడ్ లోపే వస్తుంది. ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు డబుల్ మార్జిన్కి.
ఇదిగోండి ఇది కూడా వస్తాయి. సపరేట్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఓకే, మామూలుగా మనం సూరత్ విజిట్కి వెళ్ళామనుకోండి, ఎక్కువగా అక్కడ ఈ చెమ్కీలు చెమ్కీలు మెరుపులు మెరుపుల శారీస్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. సో ఇది మన తెలుగు స్టేట్లో ఉంది కాబట్టి మన తెలుగు వాళ్ళకి ఏ శారీస్ అయితే నచ్చుతాయి, ఇక్కడ ఏవైతే సేల్ అవుతాయో అవి సెలెక్టెడ్ పీసెస్ తీసుకొస్తారు కాబట్టి మీకు షాపింగ్ ఈజీ అవుతుంది, ట్రావెలింగ్ ఖర్చులు కూడా మీకు మిగులుతాయి. సో ఇక్కడ minimum purchase just ten thousand rupees only అండి. టెన్ థౌసండ్లో మీరు శారీస్ తీసుకోవచ్చు, లెహంగాస్ తీసుకోవచ్చు, నైటీస్ తీసుకోవచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ కలిపి ten thousand budget, ten thousand purchase చేస్తే సరిపోతుంది. అండ్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా రన్ అవుతుంది ప్రజెంట్ స్టోర్లో. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. మీరు వెంటనే స్టోర్ విజిట్కి వస్తే ఈ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి,
ఇవన్నీ అయిపోయింది. ఇప్పుడు మనకు మనకు బ్లౌజ్ వర్క్.
డోలానా అండి ఇది?
ఇది డోలా.
ఓకే, దీంట్లో చూడండి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
డోలాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ ఉంటాయి. మీకు కొన్ని కొన్ని శాంపిల్కి చూపిస్తున్నామండి. ఇదిగో అన్ని బాక్స్ ఐటమ్ అనమాట ఇవి.
ఇది మాస్ మెలో
ఈజీగా థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అట్లా రీజనబుల్ ప్రైజెస్.
ఫోర్ నుంచి అన్నీ చూపిస్తాను
ఫోర్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ లోపు. ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
లోపలే.
బాక్స్ ఐటమ్ అనమాట ఇది.
అన్ని బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇవి వర్క్లో చూపిస్తాను.
శారీ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్లో ఉండేటువంటి శారీస్ అండి.
ఎంబ్రాయిడరీ బ్లౌజ్
ఎంత బాగుందో చూడండి వర్క్ అయితే, మంచి మోతీ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్ వచ్చింది. శారీ కూడా మంచి మల్టీ కలర్ కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. ఇది ఎంత ప్రైస్ లోపు వస్తుందండి?
ఇందులో ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుందండి.
ఓకే, ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
దీనికంటే తక్కువ కూడా ఉంటుంది.
బ్లౌజ్ హైలైట్ అండి దీనికైతే అసలు. ఇంకా ఈజీగా థౌజండ్కి సేల్ చేయొచ్చు.
చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో
దీంట్లో వెరైటీస్ చాలా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఈజీగా. ఇది ఒక బ్లౌజ్
ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇంకొక కాంబినేషన్ అండి, ఇదిగోండి. కొంచెం యంగ్ గర్ల్స్ అట్లా ఇవి బాగా ప్రిఫర్ చేస్తారు.
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది.
ఇది ఇది క్యాటలాగ్ అనమాట. ఇప్పుడు ఈ శారీ చూసారు కదా, దీంట్లో ఇట్లా క్యాటలాగ్ వస్తుంది. ఈ సెట్ మొత్తం తీసుకోవాలండి, ఈ సెట్ మొత్తం తీసుకోవాలి.
సెట్ మొత్తం తీసుకోవాలండి,
మీరు ఈ సెట్ తీసుకున్న తర్వాత దీనికి డబుల్ మార్జిన్ యాడ్ చేసి సేల్ చేసుకుంటే ఒక రెండు శారీస్ అమ్ముకున్నా కూడా ఈ సెట్ ప్రైస్ వచ్చేస్తుందండి మీకు ఈజీగా.
వచ్చేస్తుంది.
ఇప్పటి వరకు మనం లో బడ్జెట్లో ఫ్యాన్సీ శారీస్ చూసాం కదా అండి. ఇప్పుడు కొంచెం premium high budget, high budget కాదులేండి, ఇక్కడ చాలా లో బడ్జెట్, మనకి మార్కెట్లో అవి హై బడ్జెట్ అనమాట. ఫ్యాన్సీ శారీస్ చూపిస్తాను అండి, ప్రీమియం కలెక్షన్ అనమాట. ఈ శారీ మార్కెట్లో మనకి ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోకే దొరుకుతుంది. ఇక్కడైతే సెవెన్ హండ్రెడ్ లోపు అండి, సెవెన్ హండ్రెడ్ బిలోనే వస్తుంది.
బిలో సెవెన్ హండ్రెడ్.
ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయి స్టోర్లో. ఇవి కూడా అంతేనా అండి, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లోపే, థౌజండ్ బిలో అనుకోండి.
అవును, సెవెన్ హండ్రెడ్ థౌజండ్ బిలోనే ఉంటుంది.
ఇంక ఇవన్నీ కూడా కలెక్షన్స్ చూడండి, ఇట్లా క్యాటలాగ్ వస్తుంది.
క్యాట్లాగ్ కూడా వస్తుంది.
సెట్ మొత్తం తీసుకోవాలండి. ఇది లో ప్రైజెస్ అసలు. ఇది చూడండి, మంచి ఎల్లోకి ఇవి కూడా క్యాట్లాగ్ బ్లౌజ్ చూడండి ఎంత యూనిక్గా ఇచ్చారో, బాగుంది.
ఇది బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు నాకు బాగా నడుస్తుంది ఇది.
మల్టీ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది, క్యాట్లాగ్ అనమాట. అన్ని క్యాట్లాగ్ పీసెసే మ్యాక్సిమం మేము చూపించింది అన్నీ కూడా.
మ్యాక్సిమం క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి. ఒక్క ఐటమ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ వర్క్లో వితౌట్ క్యాట్లాగ్ ఉంటుంది, అది క్యాట్లాగ్ ఉండవు,
ఓకే, టిష్యూ పట్టు టైప్లో ఉండేటువంటి ఒకసారి టిష్యూ పట్టు శారీస్ అండి ఇవి.
ఇన్విటేషన్ ఉంటుంది.
కంప్లీట్గా శారీ అంతా టిష్యూ పట్టు వస్తుంది, ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వస్తుంది దీనికి మళ్ళీ.
ఇది లో రేంజ్లో ఉంటుంది. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వస్తాయి, తక్కువ రేట్లో ఉంటుంది ఇవి.
ఓకే,
ఇందులో తక్కువ అంటే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది బ్లౌజ్ వర్క్ కూడా వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
బ్లౌజ్ వర్క్తోని ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే
బ్లౌజ్ వర్క్ లేకుండా కూడా ఉన్నాయి ఇందులో, అది కూడా ఉంటుంది.
ఓకే, అవి ఇంకొంచెం తక్కువ ప్రైస్లో వస్తాయి అనుకుంటా.
తక్కువ ప్రైస్లో వస్తాయి.
ఇది సెట్ వస్తుందండి ఇట్లా, ఈ సెట్ మొత్తం తీసుకోవాలి.
ఈ సెట్ వస్తుంది ఇట్లా కలర్ చార్ట్. అవును,
ఓకే, బ్లౌజ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ థౌజండ్కి కూడా సేల్ చేయొచ్చు, ఎందుకంటే వర్క్ ఇంత హైలైట్ ఉంది బ్లౌజ్కి కాబట్టి. ఈ బ్లౌజ్ మార్కెట్లో బయట పర్చేస్ చేసినా కూడా మనకి ఈజీగా థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ ఉంటుంది మినిమం అయినా థౌజండ్ అవుతుంది.
ఓన్లీ బ్లౌజ్కే పడుతుంది పైసలు మనకు ఎక్కువ. అలా చూస్తే మనకు సిరియా ఫ్రీ అవుతుంది.
అవును. సో దీంట్లో ఇట్లా కలెక్షన్స్ ఉన్నాయండి. శ్రీదివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వచ్చేసి మనకి హైదరాబాద్లో పత్తర్గట్టిలో ఉంటుంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్కి పక్కనే ఉంటుంది, హైకోర్టుకి ఆపోజిట్లో ఉంటుంది.
అవును, ఇందులో చాలా ఉన్నాయి.
మీకు ఈ స్టోర్కి సంబంధించిన లొకేషన్, అడ్రస్, డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ వీడియోలో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీకు స్టోర్ అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్ వీడియో కాల్ షాపింగ్ ఉంది, చక్కగా మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసిన టెన్ థౌసండే మీకు మినిమం పర్చేస్, స్టోర్కి వచ్చిన టెన్ థౌసండే పర్చేస్ కాబట్టి ఇంత దూరం రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వర్క్ శారీస్ చూద్దామండి. వర్క్ శారీస్ కూడా చాలా ఉంటాయి, ఇదే ఫ్లోర్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
దీంట్లో సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
స్టార్ట్ అవుతాయి. ఓకే,
సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు, ట్వంటీ టూ థౌసండ్ వరకు ఉంటుంది వర్క్లో.
దొరుకుతాయి. ఇప్పుడు ఇది బ్లౌజ్ ప్లస్ బెల్ట్ అండి?
ఇది బ్లౌజ్ ప్లస్ బెల్ట్ వస్తుంది దీనికి. ఒక్క నిమిషం అండి,
ఓకే, బాగుంది యూనిక్గా. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది, మంచిగా లైట్ వెయిట్ శారీ.
కొంచెం లైట్ వెయిట్లో ఉంటుంది, మొత్తం జరీ వర్క్ వస్తుంది.
ఇది highlight, blouse plus hip belt highlight అనమాట దీనికి.
belt
దీంట్లో కలర్స్ ఉంటాయి కదండి, సెట్ సిక్.
కలర్స్ ఉంటాయి, సిక్స్ కలర్ సెట్ వస్తుంది ఇది.
ఓకే, ఇది కూడా ట్రెండింగ్ శారీ.
అది కూడా బాక్స్ ఐటమే ఉంది, లూజ్ కాదు.
ఓకే
ఇది కూడా బాక్స్ ఐటెంలోనే ఉంది, కొంచెం స్టోన్ వర్క్ మొత్తం వస్తుంది, డబల్ షేడ్ వస్తుంది ఇది.
ఓకే, స్వరోస్కి వర్క్తో హైలైట్ చేశారండి దీనికంతా కూడా. డ్యూయల్ షేడ్లో ఉంటుంది శారీ మనకి. బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. లైట్ వెయిట్ శారీస్, శారీ కట్టుకుంటే మీకు ఇలా ఉంటుంది, ఎంత బాగుందో చూడండి.
ఇవి క్యాట్లాగ్.
శారీ కట్టుకున్న ఇమేజ్ చూస్తే తీసుకోవాలనిపిస్తుంది, అలా ఉంది. కలర్ కాంబినేషన్స్ ఇలా ఉంటాయి. ఇలాంటివి అసలు స్టోర్లో ఎన్నో కలెక్షన్స్ అండి. మీరు ఒకసారి స్టోర్కి రండి. పట్టు, ఫ్యాన్సీ, ఎవ్రీథింగ్ అన్నీ కలిపి మినిమం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే సరిపోతుంది. సో శ్రీ దివ్య శారీస్ నుంచి ఇప్పటికి ఫోర్ వీడియోస్ ఇచ్చాను. అన్ని వీడియోస్కి సంబంధించిన లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చూడండి, మీకు కలెక్షన్ ఏముంది అనేది ఒక ఐడియా వస్తుంది. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.